కొడుకులారా.
దేవుడా, పెద్దోడేమో తాగుబోతు, చిన్నోడేమో తిరిగిపోతూ, ఎట్టంటి కొడుకుల్ని పుట్టించావయ్యా నా కడుపున, నా కర్మ. వీడు మళ్ళీ తాగొచ్చాడు, ఏమి రాజాంతం చేస్తాడో ఏమో.
గంట తరువాత.
ఏంద్రా ముసలాడా, ఏందో అంటున్నా?
నువ్వు ఈ తాగటం ఆపవు, నాకు ఈ బాధలు తప్పవు. ఆ చిన్నోడా.
ఏంది పెద్దోడిది అయిపోయింది, ఇప్పుడు చిన్నోడిదా? సర్లే గానీ చిన్న చిరంజీవి గారితో షూటింగ్ ఉంది, నాకు ఒక డబ్బులు.
చిన్నోడా, నీ సినిమాలకి షికార్లకి డబ్బులు ఇవ్వడానికి నాకు డబ్బులు లేవు, ఈడు తాగటానికి ఇవ్వటానికి డబ్బులు లేవు. మీ సావు మీరు సావండి, నా సావు నేను చస్తా.
మన నాన్నరా.
పింఛన్ డబ్బులు వచ్చాయనుకుంటారు.
మీ నటన పింఛన్ డబ్బులు వస్తేనే ప్రేమ కలుగుతురా.
నటన ఏం కోట్లు సంపాదించామనయ్యా నటన. ఆఫ్టర్ ఆల్ నేను అడిగింది క్వార్టర్ బాటిల్కి డబ్బులు.
అలానే ఆగు, నీకు 150 రూపాయలు కావాలా? నాకు జస్ట్ 100 సినిమా టికెట్ కి.
అరే తమ్ముడు, జేబులో ఎంత ఉండయో ఏమో, అవి మన ఇద్దరికి 50-50, ఓకేనా?
అరే అన్నయ్య, ముసలోడి దగ్గర 40 రా ఉంది. నువ్వు ఒక 20, నేను ఒక 20 రా.
అరే నీ జేబులో పెట్టిన 100 నేను చూసాలే గాని బయటికి తీరా.
ఎప్పుడురా? ఎప్పుడు చూసావురా?
ఏ నేను ఇంతాకే చూసాలేరా, చెరో 50 మార్చి తీసుకున్నాంపా.
వాడు తాగటానికి పోయాడు, వీడు తిరగటానికి పోయాడు. వీళ్ళిద్దరి మధ్య నేను నలిగి సస్తున్నాను.
10 నిమిషాల తర్వాత జరిగిన సంఘటన.
ఆ రోజు సాయంత్రం సమయంలో.
రే రాము, నేను నా తమ్ముడు ఎప్పుడైనా కానీ ఒకటేరా.
ఇందాక 50-50 అని చెప్పి అందులో మళ్ళీ 50 నొక్కావు నా దగ్గర.
ఈ అన్నా తమ్ముళ్ళు గొడవ పక్కన పెట్టి నువ్వు కూడా ఒక కుర్చీ తమ్ముడు.
నాకు అలవాట్లేదు.
మా తమ్ముడు అమాయకుడురా, వాడికి ఒకటే పిచ్చి, సినిమా పిచ్చి.
మా అన్నకి ఒకటే పిచ్చి, మందు పిచ్చి.
అరే రాము, మా ఇద్దరికి కూడా ఒకటే పిచ్చి, అది మా అయ్యని ఏడిపియటం.
మీ ఇద్దరు పక్కన కూర్చొని నేను తాగటం నా పిచ్చి.
ఎవరికి ఇచ్చేవాళ్ళు కానీ నేను వెళ్దాం.
అరే ఈ ముసలోడు మళ్ళీ పడుకున్నాడు రా.
వద్దురా, ముసలోన్ని లేపి తీసుకుందాం. నాన్న, నా బంగారు నాన్న.
ఏంట్రా కొత్త పిలుపు? బంగారపు నాన్న, బంగారపు కొడుకులు పుట్టారని.
నానా, నువ్వు ఎప్పుడైనా ఇక్కడ ఉంటావు నానా.
అవునయ్యా, ఎడమవైపుగా గుండుండేది, ఆ గుండె మీద జేబు ఉంటుందని, ఆ జేబులో మీకు కావాల్సినవి ఉంటాయని మీ ఆశ.
ఈ సోదంతా ఎందుకులే గాని అసలు జేబులో డబ్బులు ఎంత ఉన్నాయో తీ అసలు.
నానా, నువ్వు ఆగన్నా, నానే ఇస్తాడు. నాన్నకి మనం అంటే ప్రాణం అన్నా.
ఒరే, మీ ఇద్దరంటే నాకు ప్రాణమే. నా కడుపున యమకెంకర్లు పుట్టినట్టు పుట్టారురా.
ఆ తమ్ముడు, ఆయన అనాల్సిందేదో అనేసేసాడు, మనం చేయాల్సిందేదో చేసేద్దాంపా.
అరే ఆగండి, ముసలాన్ని బ్యాలెన్స్ ఇస్తారు మీరు. ఏం పని ఇది?
అన్నయ్య కూర్చో అన్నయ్య.
అరే, ఇద్దరు కొడుకులు పుట్టడం గొప్పతనం కాదురా, తండ్రిని చూసుకోవటం గొప్పతనం రా.
నాన్న, వీళ్ళు కొడుకులా రక్త పింజరం రక్తం తాగినట్టు నా రక్తం తాగుతూనే ఉన్నారు.
అరే చిన్నోడా పెద్దోడా, ఎందుకురా మీ నాన్న అట్ట ఏడిపిస్తున్నారు? ఏయా ఏంటికిరా మీరు అట్ట ఏడిపించేది?
ఒరే, తన కొడుకుల కోసం ప్రతి తండ్రి తన చెమట చుక్కలు దారబోస్తూనే ఉంటాడు రా. ఈ తండ్రిని మీరు పెట్టే బాధలు నా కళ్ళ ముందు వచ్చే ప్రతి నీటి చుక్క మీకు క్షేమం కాదురా. ఒరే, మీరు పెట్టే బాధలకి నేను ప్రాణం తీసుకుంటే ఊరు ఊరంతా మిమ్మల్ని మోస్తుందిరా.
అరే అబ్బా, అరే ఏడవ కాకరా అయ్యా, ఏడగా ఏడగా అయ్యా, నా మాట విను.
నానా, ఈ రోజు కానుండి ఇంకా నేను తాగను నానా.
నానా, నేను సినిమాలకి పోను నాన్న, నేను జాగ్రత్త చూసుకుంటాను నాన్న.
నువ్వేది చెబితే అదే చేస్తావు నానా.
మాట పడి నాకు కావాల్సింది ఏముందిరా?